Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి ద్వితీయోపదేశకాండము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను నేటివలే స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు స్వాస్థ్యము కలుగు చేయువాడు ఆయనే. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు నీ వాక్యమును ధ్యానం చేసుకునేటువంటి కృప మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్య ప్రకారం మేము జీవించి ప్రతిరోజు నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. ప్రభు, ఈరోజు ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాక్యం ద్వారా బలము పొందే కృప దయచేయండి. నేను ఏ పని చేయలేను, నా వల్ల ఏమీ కాదు అనుకుంటున్నారు నాయన, ఈరోజు వర్తమానం నాయన వారికి దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను ధైర్యమిచ్చేదిగాను అనుగ్రహించుమని, దయచేయమని ఏసునామములు అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు మోషే ఇశ్రాయేలు ప్రజలతో ప్రభువు చెప్పినటువంటి మాటలను తెలియచేస్తూ ఉన్నారు. చివరి మాట మనం చూస్తే, మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలుగు చేయువాడు ఆయనే. ఇక్కడ భాగ్యం అంటే పరలోక రాజ్య భాగ్యము లేదా నిత్య జీవం అనేటువంటి భాగ్యాన్ని సంపాదించుకునేటువంటి సామర్థ్యాన్ని ప్రభువారిస్తారు. మొదటిగా మీరు మీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకుంటే మనం ఏమని జ్ఞాపకం చేసుకోవాలి? ఆయనే ఈ భూమి ఆకాశాన్ని సమస్తాన్ని మనలను కూడా చేసింది ఆయనే. ఆయన్నే పూజించాలని, ఆయనకు మనం అందరము కృతజ్ఞులై ఉండాలనే విషయాన్ని మనం గుర్తించుకోవాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభువారు మన జీవితాల్లో ఎన్నో మేళ్లు చేశారు. ఆ విషయాన్ని, ఆ మేళ్ళన్నిటి విషయమై ఎల్లప్పుడూ మనము కృతజ్ఞత కలిగి ఉండాలి. కాబట్టి ఇక్కడ మన వాక్యం చూస్తున్నప్పుడు మీకు సామర్థ్యాన్ని కలుగచేవాడు ఆయనే అని మోషే ఇశ్రాయేలులతో ఆయన దేవుని మాటలు చెబుతూ ఉన్నారు. అవును, మనకు సామర్థ్యాన్ని ఇచ్చేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాస వ్యర్థమే అని వ్రాయబడి ఉంది. ఈ వాక్యములో మనం చూస్తే మొదటిగా మనకు ఏ సామర్థ్యాన్ని ఇస్తారంటే, పరలోక రాజ్యములో చోటు దక్కించుకునేటువంటి సామర్థ్యం, సంపాదించుకునే సామర్థ్యం లేదా నిత్య జీవాన్ని సంపాదించుకునే సామర్థ్యాన్ని ప్రభువారు మనకిస్తారు. అది మనము కష్టపడితే వచ్చేది కాదు, దేవుని మహాకృప వలన మనకు అది లభిస్తుంది. రెండవది, మనకు గొప్ప కార్యాలు చేసేటువంటి సామర్థ్యాన్ని ప్రభువారు మనకిస్తారు. చాలామంది ఇది నా వల్ల కాదు, ఈ వివాహం నేను చేయలేను, ఈ ఉద్యోగం నేను చేయలేను, ఈ పని నేను చేయలేను అని నిరుత్సాహపడిపోతున్నారేమో. ప్రభువుని అడగండి, తప్పనిసరిగా గొప్ప కార్యాలు మన ద్వారా చేసే సామర్థ్యాన్ని ప్రభు మనకు అనుగ్రహించునుగాక. మనం చరిత్రలో చూస్తున్నాం, ప్రభు నమ్ముకున్న వారి జీవితాల్లో చూస్తున్నాం, వాక్యంలో చూస్తున్నాం. అల్పులైన వారిని దేవుడు నిలబెట్టుకుని గొప్ప కార్యాలు చేసిన సందర్భాలు ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. మూడవది, ఇతరులకు సహాయం చేసేటువంటి సామర్థ్యాన్ని ప్రభు వారిస్తారు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అని వ్రాయబడి ఉంది. ఎల్లప్పుడూ పుచ్చుకోవడం కాదు కానీ ఇచ్చేటువంటి వారిగా దేవుడు ఇచ్చే సామర్థ్యాన్ని ప్రభువారు మనకు అనుగ్రహిస్తారు. నాలుగవది, పరి పరిచర్య చేసే సామర్థ్యం. చాలామంది దేవుని కొరకు పని చేయాలి, పరిచర్య చేయాలనుకుంటారు. ఆరోగ్యం సహకరించకో, సమయం లేక చేయలేకపోతారు. కానీ ప్రభుని అడిగితే, ప్రభువా నీ పరిచర్య నేను చేయాలనుకుంటున్నాను తండ్రి, కృప చూపించమని అడిగితే ఆయన తన పరిచర్యలో వాడుకునేటట్లు గొప్ప సామర్థ్యాన్ని మనకు దయచేస్తారు. నాలుగవది, సువార్తను ప్రకటించే సామర్థ్యం. మరి ఇంతవరకు మనం సజీవ సంఖ్యలో ఉన్నామంటే మనం పొందుకున్న రక్షణను ఇతరులకు మనం చెప్పాలి కదండి. అందరూ మరి రక్షించబడాలన్నది ఆయన ఉద్దేశం. నరకానికి పోవడం ఎవరికి ఇష్టం కాదు. కాబట్టి ప్రభువా నాకు సువార్త చెప్పే సామర్థ్యం దయచేయమని అడిగితే సువార్తను ప్రకటించే సామర్థ్యాన్ని ఇస్తారు. చివరిగా ఐదవది, జ్ఞాన వివేచనలు కలిగినటువంటి సామర్థ్యం. బైబిల్ గ్రంథంలో ప్రపంచ జ్ఞాని సొలొమోను దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. మరి యెహోవాయందు భయభక్తులు కలిగినటయే జ్ఞానమునకు మూలమును వాక్యములో వ్రాయబడింది. అటువంటి గొప్ప జ్ఞానము, వివేచనను ప్రభువారు మనకిస్తారు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మొదటిగా మనకు నిత్య జీవాన్ని పొందుకునే సామర్థ్యాన్ని ఇచ్చే దేవుడు. రెండవది, గొప్ప కార్యాలు చేయగలిగే సామర్థ్యం ఇచ్చే దేవుడు. ఇతరులకు సహాయం చేసేటువంటి సామర్థ్యం ఇచ్చే దేవుడు. పరిచర్య చేసే సామర్థ్యం ఇచ్చే దేవుడు. సువార్తను ప్రకటించే సామర్థ్యం, జ్ఞాన వివేచనలు కలిగిన సామర్థ్యం, వీటినన్నిటినీ ప్రభువారు మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడంటే మనము ఎల్లప్పుడూ మన ప్రార్థనల్లో ఆయన మనం జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆయన చేసిన మేలుల విషయమై ఆయనకు మనం స్తుతి చెల్లించాలి, కృతజ్ఞత చెల్లించాలి. ఎల్లప్పుడూ మనము ఆయన స్తుతించాలి. అటు రీతిగా స్తుతించి మనం ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ సామర్థ్యాలన్నీ మన జీవితాల్లో ప్రభువారు మనం పొందుకునేటట్లు చేస్తారు. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.